కాబట్టి వాళ్ళ తరపున మధ్యవర్తిగా నేను మాట్లాడటానికి వస్తున్నానమ్మా.
అమ్మా, వాళ్ళు అమాయకులైతే ఇవాళ ఆదివారం భానువారం సూర్య భగవానుడు ఇక్కడ వేచేసి ఉన్నాడు. భానువారం పెట్టుకున్నారు, చతుర్దశి తిథి, మరేమో శ్రావణ మాసం. ఇంత విశేషమైన రోజు పెట్టుకుంటారమ్మా అమాయకులైతే?
అమ్మ, ఎంత అమాయకులు కాకపోతే వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు మీ అమ్మాయిని ఇచ్చేసేయండి అంటే మరి ఇచ్చేయటానికి సిద్ధపడ్డారంటే మరి అమాయకులే కదమ్మా. అమ్మా, అసలు పెళ్ళంటే ఏంటి? మూడు ముళ్ళు, ఏడు అడుగులు, రెండు జీవితాలుండే నుండి నిండు నూరేళ్ళుండే జీవితం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు మీ అమ్మాయిని ఇచ్చేసేయండి అంటే మనం ఎలా ఇస్తాము? మనకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, అడిగి తెలుసుకుందాము.
అలాగేనమ్మా, అడగండి.
ముందుగా పెళ్లి మాటలు పలకటానికి వచ్చిన వకుళామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ,
మీకేమిస్తున్నారమ్మా మధ్యవర్తిగా వచ్చినందుకు?
అమ్మ ఆ స్వామి కళ్యాణం చేయడానికి మధ్యవర్తిగా వచ్చానంటే అప్పుడే నా జన్మ ధన్యమైపోయిందమ్మా. అంతకన్నా ఇంకేం కావాలమ్మా మనకి?
అలాగే అలాగే.
అమ్మా, మీకు ఏమి ఆస్తిపాస్తులున్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుచున్నాము, మీరు మరోలా భావించొద్దమ్మా.
ఏమండి, మా శ్రీనివాసుడు నలుపు కాదండి, నీలమేఘ శ్యాముడు, నీలం రంగులో మేఘ శ్యాముడు అనమాట. మూడు లోకాలనేలే శ్రీమన్నారాయణమూర్తి, పద్నాలుగు లోకాలనేలే పద్మనా అనంత పద్మనాభుడు, వేయి నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు తిరిగినా పద్నాలుగు లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకదండి ఇలాంటి దివ్య పురుషుడు. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారమ్మా.
అమ్మ కొద్దిగా అమ్మా, అసలే ఈ రోజుల్లో ఆడపిల్లలకి చాలా డిమాండ్గా ఉందమ్మా, అందుకని
అమ్మా అమ్మా మాకేం కట్నాలు కానుకలు మేడలు మిద్దెలు పొలాలు స్థలాలు మాకేం అక్కర్లా. మీ అమ్మాయికే చక్కగా ఏడు వారాలు నగలు పెట్టుకోండి, పుట్టింటి సారే ఘనంగా పెట్టుకోండి, అత్తవారింటికి పంపించుకోండి.
అమ్మ కట్ అమ్మ కట్నాలు కానుకలు ఏం వద్దంటూనే మమ్మల్ని ఏడు వారాలు నగలు సెలవిస్తున్నారే, మరి మేం కూడా అడగకూడదు అనుకుంటే ఒక మాట అడుగుతున్నాము.
అట్లా కాదమ్మా, ఆకాశరాజు ధరణీదేవి దంపతులు పద్నాలుగు లోకాలకి తగినట్లుగా పెళ్లి చేయలేదన్నారనుకోండి అమ్మా, మీకొస్తే మాట ఒకటి, మాకొస్తే మాట, ఎవరికి రాకూడదు కదా.
మరి
అందువల్ల గుర్తు చేస్తున్నాము.
మరి
అది కాకపోయినా పుట్టింట్లో అత్తవారింట్లో ఎన్ని పెట్టినా కూడా అది లెక్కలోకి రాదు. మామూలుగా పుట్టింటి వారు పెట్టారు అంటే ఆడవాళ్ళకి మా పుట్టింటి వారు పెట్టారు అని చెప్పుకుంటాం అలవాటు. మగవాళ్ళ కోపం వస్తుందేమో.
అయ్యా మేము ఉన్నది సహజంగా చెప్తున్నాం అయ్యా, ఎవరు కోపగించుకోవద్దు. ఉన్నది సహజంగా చెప్తున్నామమ్మా, అందువల్ల గుర్తు చేస్తున్నామమ్మా.
అమ్మ.
మేము కూడా దానికి తగ్గట్టుగా పెడతామమ్మా. ఒకటో తారీఖు పెట్టుకున్నదాకా మళ్ళీ ఒకటో తారీఖే పెట్టుకుంటుందమ్మా.
అబ్బబ్బబ్బా, మనం అడగకుండానే వాళ్ళు నెల రోజులు సెలవిచ్చారమ్మా. ఇప్పుడు మనకి చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మనకి వారం రోజులు సెలవిచ్చారు, వాళ్ళు మాత్రం నెల రోజులు నగలు పెడతా అన్నారు. అంతకన్నా మనకి ఇంకేం కావాలమ్మా? అమ్మా, వాళ్ళ అబ్బాయి గురించి వాళ్ళంత గొప్పగా చెప్పుకున్నారు కదా, మన ఆడపిల్ల గురించి కూడా మనం రెండు మాటలు చెప్పుకుందాము. ఆడపిల్ల వాళ్ళని ఎక్కువ చెప్పుకోకూడదు మళ్ళీ. అమ్మా, మా పద్మావతీ దేవిది చంద్రబింబం అంటే ముఖవర్చస్సమ్మ. చంద్రుని తేజస్సు చూసే కొలది మరీ మరీ చూ చూపించేటట్టు చూసేటట్టుగా ఉంటుంది.
చూడండి అమ్మా, లక్ష్మీదేవి పద్మావతి ఎలా ఉన్నారో. పద్మావతి దేవి
మా పద్మావతి చూడటానికి చక్కని అందం కలిగినదమ్మా కలిగినదమ్మా. బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహముతో వెలిసిల్లే దివ్యమైన తేజస్సు అండి. భూదేవి అంత ఓర్పు కలదండి. మా పద్మావతి పాదము పెట్టిన చోట సిరి, సంపద, ఆయువు, ఆరోగ్యము పొంగి సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలు. భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు పరవశమైపోయి కోటి శుభాలను భువనేశ్వరి మాతండి. మీరు అడిగినా అడగపోయినా కట్న కానుకలు అన్నీ ఇచ్చి ఆకాశం అంత పందిరి వేసి భూదేవంత అరుగు వేసి కలియుగంలో ఇంతకన్నా గొప్పగా పెళ్లి ఎవరూ చేయలేదన్నట్టు పెళ్లికొచ్చిన బంధుజనాలంతా అబ్బరపరిచేటట్లు చేసి శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానము చేయటానికి మాకు ఎలాంటి అభ్యంతరము లేదండి. చెప్పలేనంత సంతోషంతో ఒప్పుకుంటున్నామండి.
ఏడుకొండలవాడ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అమ్మా.